మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావు జన్మదినం సందర్భంగా రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజ్ ఆదేశానుసారం నగర కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీరామ్ రాజేష్ ఆధ్వర్యంలో సుబేదారి బాలసదనం అనాథ పిల్లలకు లో గేమ్స్ కిట్లు పంపిణీ చేశారు.
ఇప్పుడు అందరూ మంచిగా మీకు మీరే అంటున్నారు, డాక్టర్ అవుతా, ఆర్మీకి పోతా, అమ్మాయి ఆర్మీకి పోతుంటే గ్రేట్, ఆర్మీకి పోతా అంటే చాలా గ్రేట్. అందరం ఇట్లా ఉంటే మన దేశంలో ఎవరు కాపాడాలి? మనం ఆర్మీ వాళ్ళు. కాబట్టి ఆర్మీ
అలాగే హన్మకొండ ప్రాంతంలోని శిశుగృహలో పసిపిల్లలకు డ్రెస్లు, beds, caps, towels, milk powder, దుప్పట్లు, డైపర్లు, ఆటబొమ్మలు పంపిణీ చేశారు.
ఎవరికి వీలైతే వాళ్ళు మీ శక్తి, మీరు ఎంతవరకు చదువుకుంటారు, మేము ఎంతవరకు మూవ్ మూవ్ కాగలుగుతాం అన్నట్టు సార్ యొక్క అడుగుజాడలలో నడవాలి.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొండ మురళి అంటే పేద ప్రజల అండా అని అన్నారు.
కాబట్టి సార్ యొక్క ఆదేశం మేరకు ఈరోజు మీ అందరికీ కూడా కిట్ల పంపిణీ, అంటే
కొండ మురళీధర్రావు సిద్ధాంతమేంటంటే పేద ప్రజలకు తోడుగా ఉంటూ అన్ని విధాలుగా ఆదుకోవడం అన్నారు.
ఇవన్నీ
వారి స్ఫూర్తితో వారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం చేయటం జరిగింది అన్నారు. వారు ఇలాంటి పుట్టిన రోజులు మరెన్నో జరుపుకోవాలి అని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బత్తుల నవీన్, బుర్రహరి, మాధవి, జంపా తదితరులు పాల్గొన్నారు.
తీసుకో తీసుకోదా అన్న.
బాబులకు డిమాండ్ ఎక్కువ
ఓకే.
ఇయ్యాల మురళీ సార్ బర్త్డే కదా, అందరికీ ఇద్దాం అట్లా. బయట ఏదో చేయొచ్చు కానీ అది కాదు, చిన్న పిల్లలకు ఉంటాయి కదా. మురళీ సార్ కూడా ఏమంటాడు, చిన్న పిల్లలకు వీలైనంత సహాయం చేయాలి, పేదోళ్ళకు అనాథలకు చేయాలి. ఉన్నోడికి పెడితే ఏమొస్తుంది, మనం రోడ్ల మీద అన్నదానం పెడితే ఏమొస్తుంది, ఏం కాదు. వీళ్ళకు టవల్స్ కూడా తెప్పించిన ఎందుకంటే కాస్త చలికాలం కదా, మన కప్పుకోవడానికి మంచిగా ఉంటుంది కదా అని చెప్పి. బాగుందా? బాగుందా?
ఎక్కడ చిన్న పిల్లలు కనబడ్డా ఆగి వాళ్ళని ఎత్తుకొని ముద్దాడి
బ్రెడ్ కావాలా? ఇక ఈమెకి బ్రెడ్. ఇగో ఈమె పేరేం పేరు?
ఓకే.
నీకు thank you నిజంగా.
ఈసారి పేరు ఇంకో అమ్మాయి నీకు ఇస్తుందా?